హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇలా బఠానీలు చిక్కుడు గింజలు మసాలా కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇలా మసాలా వేసి ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మనము ఇందులో ఎగ్స్ వేసి చేసుకున్న ఒక టూ ఎగ్స్ వేస్తే ఈ టైంలో బాగా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కర్రీలో ఎగ్ వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది, ఎగ్ బూందీలాగా. చూద్దాం, కొంచెం కొంచెం పోతే ఎగ్ వేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలో ఈ కర్రీలో ఎగ్స్ వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయింది మొత్తం. అది ఎగ్ ఫ్రై లాగా అయిపోతుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కూడా ఇనీషియల్గా తినేదని కాదు, తర్వాత అలవాటైంది. నేను కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా పచ్చి బఠానీలు చిక్కుడు గింజలు పులుసులో ఒక టూ ఎగ్స్ ఎగ్ బూందీ లాగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.